లెన్స్ మీద, కెమెరా మీద లెన్స్ అది పెడుతుంది ఎండ తలుకు.
మళ్ళా తీసుకోండి.
మూడు పత్తులే అంట. హలో, సిగ్నల్ లేదన్నాడు.
ఈ యొక్క ఆరుపళ్ళ విభాగంలో పదమూడవ జతగా డి కాశీవల్లి స్వామి ఆశీస్సులతో DMK Bulls డి కాశీవల్లి గారు గన్నేపల్లి అర్ధవీడు మండల ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఏమన్నాడు అన్నాడు, పత్తులు అయితే రావడం లేదు.
పదమూడవ జతగా పద్నాలుగో నెంబర్ రావాలి. గురుచరణ్ గారు అప్పటిపల్లి వారు రావాలి.
సిగ్నల్ లేదంటున్నాడు, రావడం లేదు.
ఎట్టవుద్ది ఇది కెమెరానా?
DMK Bulls డి కాశీవల్లి గారు గన్నపల్లి అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నారు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. DMK Bulls డి కాశీవల్లి గారు గన్నెపల్లి అర్ధవీడు మండల ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జతగా బందెల గురుచరణ్ గారు అప్పన్నపల్లి రుద్రవరం మండల నంద్యాల జిల్లాల జత బయలుదేరి రావాలి. వచ్చి ఇక్కడ రావాలి. DMK Bulls డి కాశీవల్లి గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఒక్క చేతితో DMK Bulls డి కాశీవల్లి గారు గన్నెపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. పదమూడవ జతగా పద్నాలుగవ జత వారు బయలుదేరాలి. రాలో పదహైదవ జత వారు కూడా సిద్ధం చేసుకోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. DMK Bulls డి కాశీవల్లి గారు కన్యాపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! ఏకా! ఆహా!
ఎన్నో జత రాలేదండి ఇందాక, ఎన్నో జత రాలేదండి ఇందాక, ఎన్నో జత రాలేదండి.
గన్నెపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో. కేక!
రైట్ సైడ్ దాన్ని ఇస్తారా? ఒకటైతే ఇస్తారా? ఏమో ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఇస్తారా?
కేక! కాడు విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో సెట్ చేసుకోవాలి. అదనపు సమయం అనేది ఇవ్వబడింది. రూల్స్ రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కాడు విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. ఏక సమయం ఉండగానే ఖాళీ కూడా లేదని వాళ్ళు ఓకేనా క్రాస్ చేస్తున్నారు అనాడు. ఎందుకంటే
ఇదిగో లైవ్ లోనే ఉంది.
డాక్టర్ రావాలండి. టేపు టేపు బాబు టేపు పెట్టుకో.
నేను
జాయిన్ చేస్తా.
DMK Bulls D Kasivali గారు గన్నెపల్లి వారు కాడి విరిగి సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకుని ఆరు ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల లాగి ఈ యొక్క జత కాడి విరిగి పోటీ నుండి విరమించుకున్నారండి. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించినటువంటి ఆ యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిని చర్చించుకోవాలి. అదనపు సమయం అనేది ఇవ్వబడదు. కనుక పోటీ నుండి విరమించ ఆ తదుపరి పద్నాలుగు వారు రెడీగా వచ్చేశారు. పదహైదో నెంబర్ బండి వెంకట భార్గవి గారు కొంగలేని వారు కూడా సిద్ధంగా రావాలి. మంచి కాంపిటీషన్ నుండి పద్నాలుగో నెంబర్.